నమస్కారం అండి. నా పేరు బాలనాయుడు, janasena party Payakaraopeta నియోజకవర్గం. నా వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Janavahini-తో మీ బాలనాయుడు ఛానల్ని. రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్లో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2వ స్థానంలో నిలిచింది. రీసెంట్గా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు ఏ విధంగా వెచ్చిస్తారు, నెక్స్ట్ ఈ గవర్నెన్స్ని ఎలా డెవలప్ చేయాలి, అదేవిధంగా మనం సెల్ఫ్గా ఎలా మోటివ్ అయ్యి ఒక పంచాయతీ అంటే ఇది పంచాయతీలకు సంబంధించినటువంటి అంశము. పంచాయతీల్లో ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి పంచాయతీలు పంచాయతీరాజ్ యొక్క వ్యవస్థని బలోపేతం చేయడం ఈ రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్ యొక్క లక్ష్యం అన్నమాట. ఇది 2018 నుంచి దీన్ని కొనసాగిస్తున్నారు. దీంట్లో ఏ స్టేట్ గవర్నమెంట్ అయితే బాగా పెర్ఫామ్ చేసిందో వాటికి స్థానాలను కూడా కేటాయించి బెస్ట్ పెర్ఫార్మెన్స్గా వాటిని ముందుంచుతున్నారు. అందులో భాగంగా గత ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు గత ప్రభుత్వంలో 24 స్థానంలో నిలిచింది మన రాష్ట్రం. కానీ ఇప్పుడు గౌరవ ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క చొరవతో ఆయన చూపించినటువంటి ఆ యొక్క దీక్షతో మన పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతం అవుతుందన్నాకి ఇది ఒక నిదర్శనం అనమాట. ఒక సంకల్పంతో, మంచి సంకల్పంతో, గొప్ప ఆలోచనలతో మంత్రిత్వ శాఖను చేపట్టి దాన్ని అమలుపరచడంలో ఏ విధమైనటువంటి అలసత్వం ప్రదర్శించకుండా ఉండేటటువంటి మంత్రులు ఉంటే, వ్యక్తులు ఆ శాఖను తీసుకుంటే ఏ విధంగా పెర్ఫార్మెన్స్ ఉంటుందనే దానికి దీనికి ఉదాహరణ. ఇందులో బీహార్ మొదటి స్థానంలో ఉంటుండగా మనది రెండో స్థానంలో నిలిచింది. సుమారు 2,56,138 సమావేశాలు ఏర్పాటు చేసి వివిధ దశల్లో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఆ యొక్క ఉద్యోగులకైతేనేమి, పంచాయతీరాజ్ వ్యవస్థలో ఉన్నటువంటి ఎన్నుకోబడినటువంటి ఆ ప్రజాప్రతినిధులు అయితే వీళ్ళందరికీ కూడా ఒక అవేర్నెస్ కల్పించడం అంట. దీని మీద అవగాహన కల్పించేటటువంటి ఒక ప్రోగ్రామ్ ఇది. దీని ద్వారా 37.62 కోట్ల నిధులు మనకు రావడం జరిగింది. అంటే వివిధ రూపాల్లో కంప్యూటరైజేషన్ అయితేనేమి, దేనికైతేనేమి. ఇంతకుముందు దీన్ని వాడుకోకపోవడం వలన నిధులు వెనక్కి పోయేవి ప్రతిసారి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మన రాజ్యాంగబద్ధమైనటువంటి మన పంచాయతీరాజ్ వ్యవస్థకు తూట్లు పొడిచి ఆయన సరికొత్త వ్యవస్థను తెచ్చుకున్నాడు. అప్పట్లో ఆ వ్యవస్థ మీదే ఆయన సమాంతరంగా వ్యవహరించాలనుకున్న వాలంటీర్ వ్యవస్థ మీదే దృష్టి పెట్టడం వల్ల పంచాయతీరాజ్ వ్యవస్థ కుంటుపడింది. అంటే ఇప్పుడు నరేంద్ర మోడీ గారు లేదంటే బీజేపీ గవర్నమెంట్ తెలియక ఈ పంచాయతీరాజ్ వ్యవస్థను బలోపేతం చేయాలని చెప్పేసి అనుకున్నారా? స్థానిక స్వపరిపాలన అనేది మన యొక్క హక్కు. ఆ హక్కుని మనమే ఒక ప్రతినిధిని ఎన్నుకుని తద్వారా మన యొక్క మన యొక్క అక్కడ ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేవి మరియు అక్కడ ఉన్నటువంటి సమస్యలు అయితేనేవి ఇవన్నిటిని పరిష్కరించుకునేటటువంటి ఒక చక్కని వ్యవస్థని తూట్లు పొడిచి ఈయన ఒక అలంకారప్రాయకంగా పంచాయతీ సర్పంచులు మరి అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులను పక్కన పెట్టి ఈయన ఒక వాలంటీర్ వ్యవస్థను తెచ్చాడు. కాబట్టి 5 సంవత్సరాల్లో ఇటువంటి వాటి మీద పెద్ద అవగాహన లేకుండా పోయిందనమాట. దీంతో పెద్ద పని లేకుండా పోయింది. ఎందుకంటే ఇప్పుడు ఈ యొక్క రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్లో ముఖ్యంగా ఈ యొక్క అందరికీ కూడా నిధులు ఎలా వస్తాయి అంటే అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులకి, అందులో ఉన్నటువంటి ఆ యొక్క ఎంప్లాయీస్కి, వీళ్ళందరికీ కూడా ఈ నిధులు ఎలా వస్తాయి, నిధులను ఎలా ఖర్చు పెట్టాలి, నెక్స్ట్ గ్రామ స్వపరిపాలనలో మరియు ఏ విధంగా అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఆ యొక్క పంచాయతీలు ఏ విధంగా వీళ్ళు ఫండింగ్ అంటే ఫండింగ్ it means నిధులు ఏ విధంగా తమకు తామే నిధులను సంపాదించుకునేటటువంటి పవన్ కళ్యాణ్ గారు ఒకటే రోజు నిర్వహించి రికార్డు సృష్టించారు. సో ఆయన చూపేటటువంటి ఆ అత్యున్నతమైనటువంటి ఆలోచన మరియు చొరవతోనే ఇదంతా సాధ్యమవుతుంది. ఇది మరింత బలోపేతమయ్యే రోజు మరికొన్ని రోజుల్లో ఉంది, మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ పంచాయతీరాజ్, మన ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజు మా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి యొక్క ఆధ్వర్యంలో మరింత ముందుకెళ్లాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా దేశానికే స్ఫూర్తివంతంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ వ్యవస్థ ఉంటుందని, పంచాయతీరాజ్ శాఖ ఉంటుందని చెప్పి మేము సగౌరవంగా నమ్ముతూ మరి ఇది మరింత ఈ రెండో స్థానానికి వచ్చినందుకు గాను దీనికి మరొకసారి మన పంచాయతీరాజ్ శాఖ మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన. సో నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Janavahiniతో మీ బాలనాయుడు ఛానల్. ధన్యవాదాలు.